Hi, hello, welcome to our channel. ఈరోజు రెసిపీ చాలా చాలా స్పెషల్గా Chicken Fry piece biryani ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా పావు కిలో బాస్మతి రైస్ని తీసుకొని వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నవన్నీ మసాలాలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ని తీసుకుని అందులో సరిపడినంత నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకొని లో ఫ్లేమ్లో 5 నుండి 10 నిమిషాల వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్, అలాగే chicken masala 1 table spoon add చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనం వేసుకున్న మసాలాలన్నీ Chicken పీసెస్కి బాగా కలిసిపోతాయి. ఇప్పుడు అరకప్పు పెరుగును వేసుకొని చిన్న గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చికెన్ని మీడియం టు హై ఫ్లేమ్లో దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా Chicken Fry రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు మరొక ప్యాన్లో నూనెను వేసుకొని వేడైన తర్వాత బగారాకులు, అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు 4-5 వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పును కూడా రుచికి సరిపడినంత వేసుకొని టమాటాలను ఉడికించుకోవాలి. టమాటో ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాలు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ 1 గ్లాస్ ఉంటే 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ నీటిని మరిగించాలి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని అన్నంని ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోనే రైస్కి సరిపడినంత ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రైస్ని హై ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఈ స్టేజ్లో ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకొని రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న Chicken ఫ్రైని కూడా వేసుకోవాలి.
Chicken ఫ్రైని కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్ ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇదే లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఈ Chicken Fry పీస్ బిర్యానీని ఇంట్లోనే ప్రిపేర్.
ఇది చేసుకోవచ్చు.
ఇది వేడివేడిగా రైతాతో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా Tasty గా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోలు మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching.